గతంలో జరిగినటువంటి 12వ తారీఖున జరిగినటువంటి ప్రార్థనా విషయం అందు తండ్రి, మరి నా విషయంలో మరి నేను ఈ ప్రార్థనా పరిచర్యలో ఎంతో కొంత సాయం చేయాలనే ఆలోచనతో అన్న మేము చేస్తామని చెప్పి భోజన విషయాలు కానీ కొన్ని మిగతా విషయాలు చెప్పడం జరిగింది. కానీ వాస్తవానికి మాకు ఏంటంటే అంతకుముందు మాట్లాడుకున్నప్పుడు నెలాఖరికి ప్రతి నెలలో కూడా మాకు జీతాలు వస్తాయి కాబట్టి అమౌంట్ ఎట్టాగా ఉంటుంది కాబట్టి చేయగలుగుతామని నమ్మకంతో నేను మాట ఇవ్వడం జరిగింది. కానీ వాస్తవానికి నాకు ఈ నెలలో జీతం ఇంకా పడలేదండి.
జాకి పీక్.
అది దేనివల్ల ఏంటంటే మనం సేల్స్ ఫీల్డ్లో ఎలా ఉంటుందంటే ఒకసారి టార్గెట్స్ కంప్లీట్ చేసిన అమౌంట్ ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఆపడం జరుగుతూ ఉంటుంది, హోల్డ్లో పెట్టారు. కానీ జీతం అనేది వస్తుందండి, రాదానికి రాకపోవడం అని కాదు. మనకు కావాల్సిన సమయంలో ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. కానీ ప్రభు పేరట జరిగినటువంటి అద్భుతం ఏంటంటే 12వ తారీఖున ప్రార్థన అయితే 11వ తారీఖు మధ్యాహ్నానికే నాకు ఇంతకుముందు చేసినటువంటి బళ్ళ తాలూకా ఇన్సెంటివ్లు పడినాయండి. శాలరీ అనేది పడలేదు, ఇన్సెంటివ్లు పడినాయి. మరి ఆ అమౌంట్ పరంగా ఆ రకంగా నాకు దేవుడు చాలా అద్భుతంగా కార్యం జరగడం జరిగింది. మరి అదేవిధంగా ఆ సేవ చేస్తున్నప్పుడు కూడా మరి మన విశ్వాసులు కూడా చాలామంది నాకు సహాయంగా ఉండి ఆర్థికంగా కూడా కొంతమంది సపోర్ట్ చేశారు. వాళ్ళకు కూడా ప్రతి ఒక్క దేవుని నామములో వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి ప్రార్థన కూడా మన అందరి విషయంలో కూడా బాగా జరిగిందని మనం నమ్మటం జరిగింది. అదేవిధంగా ఆ ప్రార్థన నిమిత్తంగా ఎన్నోసార్లు ప్రార్థించడం కూడా జరగడం వల్ల ప్రభు మన పేరట ఉన్నాడని, మనం ఈ చిన్న సంఘమైనప్పటికీ కూడా మన మధ్య ఉన్నాడని నమ్మడానికి ఒక ఆదర్శంగా ఉందని నేను నమ్ముతున్నానండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా మరి పరిచర్యను బట్టి కూడా ఎంతో సహాయంగా ఉండాలని ఆశపడుతూ నా ఈ చిన్న సాక్ష్యాన్ని నేను విరమించుకుంటున్నానండి. ప్రభు పేరట వందనాలండి.
ప్రభు చేసిన మేలుల నిమిత్తమై స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మీటింగ్ను ఆశీర్వాదకరంగా మహిమకరంగా జరిగించిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం,
ఈ సంఘానికి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నాకు ఈ సమయాన్ని ఇచ్చిన అన్నయ్యకి నిన్ను అక్క మొన్నటి దినాన 2 సంవత్సరాలుగా నా పెద్ద కొడుకు చిన్న కేసులో ఉండి రాలేకపోతున్నాడు బయటికి. మొన్న అన్న వాళ్ళు వచ్చి ఈ నవంబర్ నెలలో ఏదో ఒక ఆశీర్వాదాన్ని పొందుకోవాలని చెప్పారు. నేను నిన్న ఆ ప్రార్థనలో నేను ప్రార్థన చేసుకున్నాను, ప్రభా పిల్లాడు బయటకు వచ్చేయాలి అని. నిన్న కోర్టు కేసు కోర్టులో కొట్టేశారు. ఇంకొకడు డబ్బులు ఇవ్వకలేకపోయినా సరే మేము డబ్బులు ఇచ్చాము. అత్యద్భుతంగా అతను మమ్మల్ని మెచ్చుకున్నాడు కూడా. అతను ఇవ్వలేకపోయినా కానీ మేడం గారు పిల్లాడిని చూసి నేను రాజీకి వస్తున్నాను అని చెప్పి, అది నా గొప్పదనం, నా ఇది కాదు, కానీ దేవుడు చేసిన గొప్ప మేలు. నా పెద్ద కొడుకు సన్నిధిలో వచ్చి పరిచర్య చేశాడు. నేను తీసుకొచ్చాను, రేపొద్దున్న నాన్న కోర్టు కేసు ఉంది అది కొట్టేస్తారు, నువ్వు సంఘానికి వచ్చి పరిచర్యలో ఉండమ్మా అని చెప్పాను నేను. అది ఈ రోజు చర్చికి కూడా వస్తానన్నాడు, ఇంటి దగ్గరకు వస్తానన్నాడు.
మైక్ దగ్గర పెట్టు.
మన చిన్న సంఘం అయినప్పటికీ గొప్ప మేలు మేము చూస్తున్నాం. 2019 నుంచి నా కుటుంబం ద్వారా అన్న కృపాసత్య మినిస్ట్రీ ద్వారా పరిచయం అయ్యి మా కుటుంబాల్లో, మా అక్కగారి కుటుంబంలో కానీ, మా చిన్న అక్క కుటుంబంలో కానీ, మా కుటుంబంలో కానీ చేసిన మేళ్ళు నేను 1000 స్తుతుల పుస్తకం మీద రాసుకుంటాను. యేసుబాబు అన్న వచ్చినప్పుడు స్తుతుల పుస్తకం మీద రాసుకుంటాం కాదక్క, ఒక వైట్ పేపర్ పుస్తకం పెట్టేసుకుని రాసేసుకుని మీకు ఈ సమస్య తీరినప్పుడు టిక్కు కొట్టేసుకున్నారంటే, నా భర్త నన్ను వదిలేసినప్పుడు టైటస్ అన్న నేను ముగ్గురు పిల్లలతో చచ్చిపోదాం అని అనుకున్నప్పుడు దేవుడు ఉన్నాడక్క, మీరు భయపడద్దు అని. నేను అద్దెకి 7,000 అద్దెకి ఉంటా కూడా నేను కట్టలేని స్థితిలో కూడా అన్నయ్య రైస్ కూడా నాకు డబ్బులు ఇచ్చిన రోజులు ఉన్నాయి. టైటస్ అన్న భయపడిపోయి కంగారు పడిపోయా, అక్క వద్దక్క నిర్ణయం తీసుకోవద్దు, దేవుడు గొప్ప కార్యం చేస్తాడని. నిజంగా నా పిల్లలు ఇప్పుడు నా భర్త కూడా నా దగ్గరికి వచ్చాడు. దేవుణ్ణి ఇంతను బట్టి స్తుతిస్తూ దేవుడు ఇన్ని కార్యాలు చేసినా నేనేమి ఇవ్వలేను, కానీ పరిచర్యలో ఉన్న బిడ్డలిద్దరూ కూడా బాగా ముందుకెళ్ళాలని మీ అందరినీ కూడా ప్రార్థన చేయాలి. యవనస్తులు బోల్డంతమంది నాకు తెలిసి ఈ సరౌండింగ్స్లో బోల్డంతమంది చెడు అలవాట్లకి దగ్గరైపోయి పరిచర్యకు దూరంగా జరిగిపోతున్నారు. అలా కాకుండా అందరూ కూడా పట్టబడ్డానికి మీరు అందరూ ప్రార్థన చేయాలని, ఈ చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించాలని కోరుకుంటున్నాను.
ప్రభు చేసిన మేలుల నిమిత్తమై, గొప్ప కార్యాల నిమిత్తమై స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.